Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక సరస్వతి మేడం అమర్ని కలవకుండా సరస్వతి మేడం ముఖంపై దిండు పెట్టి తనకి ఊపిరాడకుండా నలిపేస్తూ చంపాలని ట్రై చేస్తూ ఉంటుంది మనోహరి. ఇక అప్పుడే అటువైపుగా విండో దగ్గర నుండి వెళ్తున్న ఆరు అది చూసి వద్దే వద్దే మేడంని చంపొద్దే అని అరుస్తూ ఉంటుంది. మరోవైపు సరస్వతి మేడంకి మంచినీళ్ళు ఇవ్వడానికి వచ్చిన బాగి వాటర్ తీసుకొస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఈయన ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో ఎవరికీ తెలీదు, ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా, ఇప్పుడే ఎందుకు చెప్పినట్టు వినకుండా వెళ్ళిపోదామని అరుస్తున్నాడేమో అని అనుకుంటూ వాటర్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక మనోహరి ఆ దిండుని గట్టిగా నొక్కుతూ ఉంటుంది. పాపం సరస్వతి మేడంకి ఊపిరాడక గిలగిలా తన్నుకుంటూ ఉంటుంది. ఇక ఆరు ఇలా అంటూ ఉంటుంది, మన అమ్మా నాన్న మనం వద్దని మనల్ని వదిలేస్తే పాపమే, తను ప్రేమగా పెంచి మన కాళ్ళపై మనల్ని నిలబడేలా చేసిందే, అటువంటి పుణ్యాత్మురాల్ని చంపొద్దే ప్లీజే అని అరుస్తూ ఉంటుంది ఆరు. ఇక సరస్వతి గిలగిలా తన్నుకుంటూ ఉండగా ఇక మను తన పని తాను చేసుకుంటూ పోతూ ఉండగా డోర్ కొడుతుంది బాగి. డోర్ లాక్ చేసి ఉండడం చూసి లోపల నుండి డోర్ వేసింది ఎవరు, ఎవరున్నారు ఇక్కడ అని గట్టిగా అరుస్తూ డోర్ని కొట్టేస్తూ ఉంటుంది బాగి. ఇక మనోహరి చ అని అనుకుంటూ ఆ దిండుని పక్కన పారేసి ఆ వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేసి మిస్సమ్మకి అనుమానం రాకుండా, ఏంటి బాగి ఇల్లు డోర్స్ వాటంతట అవే పడుతున్నాయి, ఫ్యాన్లు పనిచేయట్లేదు, ఏంటిది అని మను అంటూ ఉంటుంది. ఇక బాగి వాటర్ తీసుకొచ్చి ఆవిడని చూస్తూ ఉంటుంది. ఆవిడ చాలా వణికిపోతూ గజగజ భయంతో వణుకుతూ ఉంటుంది. ఇక ఏంటండి ఎందుకు భయపడుతున్నారు, ఏమైంది మీకు అసలు అని అడుగుతూ వాటర్ తాగండి అని అంటుండగా మనోహరిని చూస్తూ చాలా భయపడుతూ ఉంటుంది సరస్వతి మేడం. ఇక కష్టంగా ఇలా అడుగుతూ ఉంటుంది బాగి, ఇక మీకు ఈ ఊర్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా, వాళ్ళని మీరు కలవాలా అని అంటుండగా ఇక అవును అన్నట్టు సరస్వతి మేడం తల ఊపుతూ ఉండగా మనోహరి చెప్పొద్దు అని వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది. చూస్తున్న ఆరు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక బాగి ఇలా అంటూ ఉంటుంది, నేను వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని సేఫ్గా చేరుస్తాను, ఆ బాధ్యత నాది, మీరు చెప్పండి ఎవరో, కాస్త మంచినీళ్ళు తాగండి ఫస్ట్, భయపడకండి నేనున్నాను అని ధైర్యం చెప్తూ బాగి వాటర్ తాగిస్తూ ఉంటుంది సరస్వతి మేడంకి. ఇక కష్టంగా కాస్తన్ని వాటర్ తాగుతూ ఉండగా ఇక అమర్ మనోహరి మనోహరి అని అరుస్తూ ఉండగా బాగి ఇలా అంటూ ఉంటుంది, మిమ్మల్నే కదా పిలుస్తున్నారు వెళ్ళండి అని అంటుండగా మనోహరి వెళ్ళలేక వెళ్ళడానికి ఒక్క అడుగు వేసి సరస్వతి మేడంని చూస్తూ కోపంగా బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి బాగిని పిలుస్తూ ఉంటాడు. అమ్మ రామ్మ ఒక్కసారి బాబుగారు వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటుంది బాగి సరస్వతి మేడంని, ప్లీజ్ మేడం ఒక్క నిమిషం ఆగండి, నేను మళ్ళీ వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడ సేఫ్గా దించుతాను, నన్ను నమ్మండి అని అంటూ బాగి వెళ్తుండగా వద్దు అని సరస్వతి మేడం తల ఊపుతూ ఉంటుంది. ఇక మళ్ళీ మనోహరి ఇలా బెదిరిస్తూ ఉంటుంది. బాగి వెళ్ళిపోగానే మళ్ళీ వచ్చి నీ పని చెప్తాను అని సరస్వతి మేడంని బెదిరించి మనోహరి బాగి ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక రామూర్తి ఇలా అంటూ ఉంటాడు, బాబుగారు వెళ్ళిపోతానంటున్నారమ్మా, నువ్వైనా ఒక్కసారి చెప్పు అని బాగిని అంటూ ఉండగా, లేదు నాన్న ఆయన ఎవరి మాట వినరు, ఆయనకి నచ్చింది చేసుకుపోతూ ఉంటారు అంతే అని అనేస్తుంది బాగి. ఇక ఇలా అంటుంటాడు అమర్, అలా చేసేవాడిని అయితే నేను ఇక్కడ దాకా వచ్చేవాడిని కాదు, నేను ఒక పెద్దావిడని వెతుక్కుంటున్నాను, ఆవిడ నాకు చాలా ముఖ్యమైనది, నిన్ననగా ఇక్కడికి బయలుదేరారు కానీ ఇంకా ఇక్కడికి చేరలేదు, ఆవిడ హాస్పిటల్ నుండి నిన్ననే డిశ్చార్జ్ అయ్యారు కానీ నన్ను కలవడం కోసం అంత కష్టపడుతున్నారు, ఆవిడని రక్షించే బాధ్యత నాదే, అందుకే వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది బాగీతో అమర్. ఇక రామూర్తి బాగి కాస్త అనుమానపడుతూ ఉంటారు. ఇక మనోహరి సరస్వతి మేడం గురించి తెలిపేస్తాడని వీళ్లకు అనుమానం వచ్చి ఇవన్నీ వీళ్ళకెందుకు చెప్పడం అమర్, మనం వెళ్దాం పదా, వార్డెన్ మేడంని వెతకాలి కదా అని అంటూ ఉంటాడు మనోహరి అమర్తో. ఇక మనోహరి మాట మీది నుంచి అమర్ రాథోడ్ కార్తీ అని అంటూ ఉంటాడు. ఇక వెళ్ళిపోతున్న అమర్ని బాగి, ఏవండి ఒక్క నిమిషం ఆగండి, మీరు ఎవరినో వెతుక్కుంటూ వెళ్తున్నానంటున్నారు కదా, ఆవిడ ఫోటో మీ దగ్గరుందా, కాస్త చూపించండి అని బాగి అనగా ఇక మనోహరి ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళకి ఫోటోలు చూపించాల్సిన అవసరం లేదమర్, మనం వెళ్దాం పదా అని అనేస్తుంది మనోహరి. ఇక అమర్ ఒక్కడుగు వేయబోతుండగా ప్లీజ్ అండి ప్లీజ్ ఒక్కసారి ఫోటో చూపించండి అని బాగి అనేస్తుంది. సరే అని అంటూ అమర్ తన మొబైల్ తీసి సరస్వతి మేడం ఫోటోని బాగికి చూపిస్తాడు. ఇక బాగి రామూర్తి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇంకా బాగి ఇలా అంటుంటుంది, నానా చూసారా ఈవిడే కదా మన ఇంట్లో ఉంది అని అంటుండగా అవునమ్మా అని రామూర్తి అంటుంటాడు. అమర్ షాక్ అవుతూ ఉంటాడు. ఏవండి మా నాన్నగారు కళ్ళు తిరిగి పడిపోయిందని ఈవిడనే ఇంటికి తీసుకొచ్చారు, ఇప్పుడు ఇంట్లో ఉంది ఈవిడేనండి అని అంటూ మనోహరి కూడా ఆవిడని చూసారండి అని అనేస్తుంది బాగి. ఇక అమర్ మనోహరి వైపు చూస్తూ, ఏంటి మనోహరి నువ్వు చూసావా? నువ్వు చూస్తే సరస్వతి మేడం ఇక్కడే ఉందని నాకెందుకు చెప్పలేదు అని అంటుండగా మను సైలెంట్ అయిపోతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది మనోహరి ఒక్క నిమిషం ఆలోచించి, మేడంని నేను ఎక్కడ చూశాను అమర్, నేను చూస్తే నీకు చెప్పనా? వీళ్ళు ఏదో అబద్ధాలు ఆడుతున్నారు, మోసం చేసి ఇంట్లోకి వచ్చింది, మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుంది, ఇప్పుడు మళ్ళీ నిన్ను మోసం చేయడానికి ఇక్కడి నుండి వెళ్ళకుండా ఆపడానికి సరస్వతి మేడం ఇక్కడే ఉందని అబద్ధాలు ఆడుతున్నారు, వాళ్ళని నమ్మకు, ఇంకా ఇక్కడే ఉంటే ఇంకా ఏమి అబద్ధాలు చెప్పి మనల్ని మోసం చేస్తారో, వెళ్దాం పదా అమర్ అని మనోహరి అంటూ ఒక్క అడుగు వేయగానే, ఆగండి, అసలు లోపల ఉంది ఎవరో ఒక్కసారి చూసి వెళ్దాం అని అంటూ ఉంటాడు అమర్. ఆ పదండి రండి అని మిస్సమ్మ, అమర్, రామూర్తి, పిల్లలు, రాథోడ్ అందరూ వస్తుండగా ఇక మనోహరి అక్కడే ఉండిపోగా మంగలి ఏదైనా ఒకటి చేద్దాం పద మనోహరి అని అంటూ ఉంటుంది. వెనకాలే మంగళ మనోహరి కూడా వస్తూ ఉంటారు. ఇక అమర్, బాగి, రామూర్తి వచ్చి ఆ రూమ్లో చూసేసరికి పాపం సరస్వతి మేడం అక్కడుండరు. ఇక వెనకాలే వచ్చిన మనోహరి కూడా అది చూసి షాక్ అయిపోతుంది, సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగి ఇక్కడే ఉండాలి కదా ఈవిడ, ఏది ఎక్కడుంది అని అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. చూసావా అమర్, ఈవిడట ఇక్కడే ఉందంట, ఎంత మంచిగా అబద్ధాలు చెప్తున్నారో అని మనోహరి అంటూ ఉంటుంది. లేదు, ఆవిడకి హెల్త్ బాలేదు, ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది, చాలా దూరం కూడా వెళ్ళుండదు అని నేను తీసుకొస్తాను అని అంటూ బాగి, రామూర్తి ఇద్దరు సరస్వతి మేడంని వెతకడానికి పరుగు పరుగున బయటికి వచ్చేస్తారు. ఇక మనోహరి కూడా బయటికి వచ్చి బాబ్జీకి కాల్ చేయగానే వాడు, లేదు మేడం మీ దగ్గరికి ఆ మేడంని రానివ్వను అని అంటుండగా, నీ ముఖం, సరస్వతి మేడం మా ఇంట్లో ఉంటే నువ్వెవరిని ఆపుతావు అని అంటూ మా ఇంటి లొకేషన్ పెడుతున్నాను, నేనున్నానని తెలిసి అమర్ ఇక్కడే ఉన్నాడని తెలియక ఇంటి నుండి వెళ్ళిపోయింది, తొందరగా పట్టుకో, మా ఇంటి లొకేషన్ పెడుతున్నాను, అంతేకాదు ఇంకా ఇద్దరు కూడా ఆవిడ కోసం వెతుకుతున్నారు, వాళ్ళకన్నా ముందే నువ్వు పట్టుకోవాలి అని బాబ్జీకి చెప్పి కాల్ కట్ చేస్తుంది మనోహరి. మరోవైపు ఆరు, గుప్తా గారు ఇద్దరు మనోహరినే చూస్తూ ఉంటారు. ఇక ఆరు ఇలా అంటూ ఉంటుంది, ఏ ఒక్క మూలైనా నీలో మంచితనం ఉందని అనుకున్నాను, కానీ నువ్వు ఇంత పాపాత్మురాలివని, మనుషుల ప్రాణాలు తీసేదానివని నేను అనుకోలేదు, నీకు ఖచ్చితంగా శిక్ష విధిస్తాను నేను అని ఆరు అంటుండగా, అవును తను చనిపోయి నరకానికి వచ్చినప్పుడు తను చేసిన పాపాలకే కాకుండా వేరే వాళ్ళ పాపాలు కూడా తనకే అంటకట్టి నేను శిక్షలు విధిస్తాను అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక ఇలా అంటూ ఉంటుంది ఆరు, లేదు నా అన్న వాళ్ళని దెబ్బ కొట్టి జీవితాంతం బ్రతికి ఉన్నంతకాలం వాళ్ళని బాధ పెడుతూ తను సంతోషపడుతూ చనిపోయాక నరకంలో శిక్షలు అనుభవించడం కాదు, ఇక్కడే తనకు శిక్ష విధించాలి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక ఆరు మాటలు విని గుప్తా గారు కంగారు పడుతూ, ఏమైంది అలాగా మాట్లాడుతున్నావు? తను ఏ తప్పు చేసినా నా స్నేహితురాలే అనేదానివి కదా అని అంటుంటారు గుప్తా గారు. ఇప్పటికీ అదే మాట అంటున్నాను, నా స్నేహితురాలే, కానీ తప్పు ఎవరు చేసినా స్నేహితురాలైనా మన వాళ్ళైనా మంది వాళ్ళైనా ఒకటే న్యాయం ఉండాలి కదా గుప్తా గారు, అందుకే నేనే చెప్తాను దాని సంగతి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక గుప్తా గారు ఇలా అంటుంటారు, అవును నువ్వు వీక్షించకూడది ఏది మాయాదర్పణంలో వీక్షించలేదు కదా అని గుప్తా గారు అడుగుతుండగా, ఏముంది ఆ మాయాదర్పణంలో అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక ఏం లేదు, అయినా మానవ మాతృలు ఎవరు ఆ మాయాదర్పణాన్ని ఓపెన్ చేయలేరు, ఓపెన్ చేసినా కూడా అందులో ఏమీ కనిపించదు అని గుప్తా గారు అంటూ ఉంటారు. మరి ఇంకెందుకు టెన్షన్ మీకు, పదండి తన సంగతి చెప్తాం, దానికి బుద్ధి చెప్పి శిక్ష విధిద్దాం అని ఆరు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సరస్వతి మేడం పరుగు పెడుతూ ఉంటుంది. సరస్వతి మేడంని వెతుక్కుంటూ రామ్మూర్తి మిస్సమ్మ కూడా పరిగెడుతూ ఉంటారు. బాబ్జీ కూడా సరస్వతి మేడంని పట్టుకోవడానికి పరిగెడుతూ ఉంటాడు. సరస్వతి మేడం ఎవరికి దొరుకుతుంది? అమర్కి నిజం తెలుస్తుందా సరస్వతి మేడం గుచ్చి? అమర్ ఎవరిని నమ్ముతాడు? మిస్సమ్మని నమ్ముతాడా లేదా మనోహరిని నమ్ముతాడా? మళ్ళీ మిస్సమ్మని అపార్థం చేసుకొని ఉన్నాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.